హాయ్ ఫ్రెండ్స్, నేను K Varaprasad, Arunasiva at the rate of YouTube channel. రాష్ట్రంలో నాలుగు వేల నాలుగు వందల డెబ్బై రెండు విలేజ్ క్లినిక్లు పదకొండు వందల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలతో నిర్మిస్తున్నట్లు మంత్రి సత్యకుమార్ గారు తెలియజేశారు. ఎనభై శాతం నిధులు కేంద్రమే బ- కేంద్ర వాటాతో, మిగిలిన మన రాష్ట్ర పెట్టుబడితో శ్రీకాకుళం రెండు వందల ఎనభై నాలుగు, నంద్యాల రెండు వందల డెబ్బై రెండు, ఏలూరు రెండు వందల అరవై మూడు, కోనసీమ రెండు వందల నలభై రెండు, కృష్ణా జిల్లా రెండు వందల నలభై, అల్లూరి సీతారామరాజు రెండు వందల ముప్పై తొమ్మిది, చిత్తూరు రెండు వందల ఇరవై తొమ్మిది, బాపట్ల రెండు వందల పదకొండు, మన్యం రెండు వందల ఐదు, ప్రకాశం రెండు ప్రకాశం నెల్లూరు రెండు వందల మూడు, అనకాపల్లి రెండు వందలు, తిరుపతి, కర్నూలు, అన్నమయ్య, అనంతపురం, సత్యసాయి జిల్లాల్లో వంద చొప్పున క్లినిక్లు నిర్మిస్తామని మంత్రి గారు ఒక ప్రకటనలో తెలియజేశారు. కాబట్టి ఈ ఇది ఒక శుభ పరిణామం అండి. ఎందుకంటే కేంద్ర గవర్నమెంట్ వారు చాలా రోడ్లు కానీ ఏదైనా సరే ఒక ప్రజలకు కావాల్సిన, ఇప్పుడు ఈ విలేజ్ క్లినిక్లు అంటే ముందు ప్రథమ చికిత్స ఉంటుంది కదండి, ఎక్కడెక్కడికక్కడ పరిగెత్తకుండా, చిన్న చిన్న ఇబ్బందులు లేకుండా చాలా ఉపయోగపడుతుంది ఈ పథకం. ఈ వీడియో మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. మేము మరిన్ని వీడియోలు చేయడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మీరంతా. Thank you.